హాయ్ అండి, welcome to my channel. నేను మీకు ఇవాళ మీకు Organza Soft silk sarees చూపిస్తున్నానండి. ఫస్ట్ కలర్ కాంబినేషన్ చెక్ చేయండి. Yellow and dark maroon colour combination అండి. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్లో మీకు అవైలబుల్ అవుతున్నాయండి. ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ అన్నీ నేను మెన్షన్ చేశాను. ఫ్యాబ్రిక్ ఆర్గాంజా అండి, మనకి సాఫ్ట్గా ఉంటుంది. Soft silk organza soft silk sarees. Colour combinations check చేస్తూ ఉండండి. మీకు ఏదైనా కనుక మీకు కలెక్షన్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఏదన్నా తీసుకోవాలి, బుక్ చేసుకోవాలి అని అనుకుంటే స్క్రీన్ మీద మీకు వాట్సాప్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఏమైనా అడిషనల్ డీటెయిల్స్ కావాలంటే ప్లీజ్ వాట్సాప్ చేయండి. మెటీరియల్ వచ్చేసి మనకి సాఫ్ట్గా ఉంటుందండి. జెరీ వీవింగ్ ఇచ్చారండి. అంత all over sari gold zari weaving వస్తుంది మనకి. బార్డర్ కాంట్రాస్ట్ వస్తుందండి, పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. చెక్స్ లాగా కనిపిస్తుంది చూడండి, అంతా జెరీ వీవింగ్ అండి. ఈ శారీస్ బాగా ట్రెండ్ అవుతున్నాయండి. ఇక్కడ వచ్చేసి మనకి టెంపుల్ ప్రోగ్రామ్స్కి అలా ఎక్కువ జెరీ వీవింగ్ బాగా సూటబుల్ అవుతున్నాయి కదండి. సో చాలా బాగా ట్రెండ్ అవుతున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా ఇచ్చారండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో వచ్చినాయి. ఒక్కసారి చెక్ చేయండి. కలర్స్ కూడా అన్నీ ఏది ఏది తక్కువ కాదండి, ప్రతిదీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. బ్రాండ్ ఈషా వాళ్ళ కలెక్షన్ అండి ఇది. బ్రాండెడ్ శారీస్, బ్రాండ్ ఈషా ప్రమోట్ చేస్తుందండి ఈ కలెక్షన్ని. సో మీకు కనుక ఏదైనా నచ్చినట్లయితే వాట్సాప్ నెంబర్కి నాకు స్క్రీన్ షాట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి నో సిఓడి ఆప్షన్ అండి, no returns. Please don't make time pass enquiries అండి. ఏదైనా నచ్చితే కనుక వాట్సాప్ చేయండి, మీకు డీటెయిల్స్ ఇస్తాము. Thank you అండి. Thank you so much for watching my channel. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.